గొప్ప సాక్ష్యం అండి. ఇది మీ జీవితాలలో జరుగుండొచ్చు, జరగకపోవచ్చు. కానీ నా జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎన్ని శ్రమలైనను, ఎన్ని ఇబ్బందులైనను ఎదురైనను ఆ దేవుడిని నేను ఒక్కటే అడుక్కుంటాను. దేవుడా, గాయం పెట్టేవాడువు నీవే, ఆ గాయాన్ని మాన్పేవాడువు నీవే తండ్రి. నాకు ఈ శ్రమ వచ్చింది, ఈ శ్రమ ఎలాగ నేను హల్లెలూయా.
Praise the Lord.
ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవుడిని అన్నిటినీ కూడా నన్ను విడిపించమని నేను ఎన్నో మార్లు బ్రతిమాలుకున్నాను. ఏనాడు కూడా నాకు వచ్చిన శ్రమలలో నేను ఏ రోజు కూడా చనిపోవాలని కానీ ఏదైనా అని నేను అనుకోలేదు. ఏ ప్రతి ఇబ్బంది అయినను, సమస్య అయినను, ఆనందమైనను, కష్టమైనను, ఏదైనాను దేవుడికే వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను గత 11వ నెల నుంచి 2వ నెల వరకు కూడా నేను ఎన్నో ఇబ్బంది పడ్డాను. మరణపు ఛాయల వరకు కూడా నేను వెళ్ళిపోయాను. ఎన్నో చోట్లకు నేను వెళ్ళాను. అయినను నాకు స్వస్థత కలగలేదు. ఈ పాస్టర్ గారు నాకు తెలీదు. మా అక్క మడుతూరు అనమాట, మా అక్కల్ని. ఆ పక్కన సినమనపి నాలుగు కూడా నా కోసం కూడా ఎంతో బాధపడ్డారు నా కోసం. ఈ పాస్టర్ గారు ఉన్నారమ్మా, ఈ పాస్టర్ గారు అయితే బాగా ప్రార్థన చేస్తారు, నీకు పట్టిన బాధలన్నీ పోతాయి అలాగనేసి పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన చేశారు. అసలు నేను ఎప్పుడు కూడా అతను ఆ పాస్టర్ గారి పేరు వినలేదు. ఆయన నాకు ఎప్పుడు కూడా తెలీదు. గ్లాసులోని నీళ్ళేసుకొని నూనె వేసి చెప్తారు, ఎలా చెప్తారు అని అనుకునేదాన్ని. అలా అనేసి నేను మా అక్కల ఇంటికి వెళ్ళాను. ప్రార్థన చేశారు. కళ్ళు మూసుకోమన్నారు. మూసుకున్న తర్వాత నాకు స్వస్థత కలిగింది. అలాగే నాకు 4 నెలల బట్టి నుంచి కూడా నిద్ర లేదండి. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. పగలు రాత్రులు కూడా నిద్ర లేక ఎంతో హింస పడేదాన్ని. తండ్రి, నాకు ఎన్నో శ్రమలు పెట్టావు, ఎన్నో ఇబ్బందులు పెట్టావు ప్రభువా, అవన్నీ ఓర్చుకుని నిలబడే శక్తిని కూడా నాకు ఇచ్చావు తండ్రి. మరి నన్ను ఎందుకు ఆ సాతాని చేతులకు అప్పగిస్తున్నావు? నా బిడ్డలకు ఎవరు నాకు భర్త లేరండి. నా బిడ్డని నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచుకుంటూ వచ్చాను. నేనైతే నా బిడ్డల కోసమే నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తాను. అలాగనే ఒకరోజు చాలా చిరాకు వస్తుందన్నమాట. ఇంకా తండ్రి, నాకు ఎందుకు ఈ జీవితం, నాకు మరణముని ఇచ్చే తండ్రి, నన్ను ఎందుకు ఇలాగ హింస పెడుతున్నావు, నేను ఎన్ని చోట్లకైనా వెళ్ళగలను అనేసి నేను అలా ప్రార్థన చేసుకున్నాను.
చేసుకున్నప్పుడు మా అక్కలు ఈ పాస్టర్ గారి కోసం చెప్పారండి. చెప్పిన తర్వాత వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత నాకు స్వస్థత కలిగింది. అయినను కొంచెం నిద్ర పట్టకపోవడంతో అనారోగ్యంగా ఉన్నప్పుడు మా ఇంటికి కూడా వచ్చి ప్రార్థన చేశారు. ఆ పాస్టర్ గారికి వందనాలు చెల్లించుకుంటూ, నాకు సాక్ష్యం చెప్పడం రాదండి, చెప్పిన సాక్ష్యంలో తప్పులుంటే క్షమించమని, ఈ చిన్న దేవుని సాక్ష్యం దేవుడు దీవించమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి.